జూలై 25వ తేదీ నుండి sravana masam అనేది ప్రారంభం కాబోతుంది. ఈ శ్రావణ మాసంలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు, లక్ష్మీదేవి అమ్మవారి యొక్క కటాక్షం కలగాలి అంటే మనం ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి విధులు మనం ఆచరించాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళలు శ్రావణ మాసాన్ని అత్యంత పవిత్రంగా భావించి ఆలయాల్లో, ఇంట్లో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఈ మాసంలో నెలంతా పండగలు, వారమంతా పండగ వాతావరణం అనేది సంచరించుకుంటుంది. ఇక పెళ్లిళ్ళు, వ్రతాలు, పూజలు అంటూ ఇలాంటి శుభకార్యాలు వంటి కార్యక్రమాలలో ప్రతిరోజు ఇల్లంతా సందడిగా ఉంటుంది. ఇంట్లో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. అయితే మన కుటుంబం మొత్తం అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి అంటే శ్రావణ మాసంలో ఇలా చేయండి చాలు, ఇంట్లో డబ్బు విపరీతంగా పెరిగిపోతుంది. లక్ష్మీదేవి శుభ్రత ఉన్న చోటనే కొలువై ఉంటుందని మనం అందరికీ నమ్ముతూ ఉంటారు. ఎవరైతే sravana masam ఇల్లును ఎల్లప్పుడూ శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవడం చేస్తారో వారి ఇంటిలలో అమ్మవారు అనేది కొలువై ఉంటుంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఉదయమే మొత్తం శుభ్రం చేసి ముగ్గులు వేయండి. ఇలా సాయంత్రం సమయంలో దీపం అనేది వెలిగించాలి. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం చాలా శ్రేయస్కరం. ఇలా చేస్తే ఇంట్లోకి సానుకూల పరిస్థితులు అనేవి మనకు ఏర్పడతాయి. మన ఇంటి లోపలికి సానుకూల శక్తి ప్రవేశించి ప్రతికూల శక్తులు దూరం అవుతాయి. అలాగే లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. ఇంట్లో సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఇక శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో, ముఖ్యంగా పౌర్ణమికి ముందే వచ్చే శుక్రవారం ధనం, ధాన్యం ప్రాప్తి కలుగుతుందని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మన నమ్మకం. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం అనగా ఆగస్టు 8వ వస్తుంది. ఈ రోజున ఉదయమే నిద్రలేచి స్నానం చేసి ఇంటిని మొత్తం శుభ్రం చేయాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి పటం లేదా విగ్రహాన్ని అలంకరించి కలశం అనేది స్థాపించుకోవాలి. శతనామాలతో మనం అమ్మవారిని పూజించుకోవాలి. అమ్మవారికి ప్రీతికరమైన తీపి వంటకాలు, పాయసం, పరమాన్నం వంటి నైవేద్యం అనేది సమర్పించాలి. ఈ వ్రతం శుభ్రంగా శ్రద్ధగా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఇంట్లో సంపద స్థిరంగా నిలుస్తుంది. అదృష్టం కలిసి వస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో మంగళగౌరి వ్రతం కూడా ఆచరిస్తూ ఉంటారు. ఇది చాలా ముఖ్యమైనది. చాలామంది మంగళగౌరి వ్రతం ఆచరించిస్తే చాలు, మీకు సుమంగళి యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఇది వివాహిత స్త్రీలు సౌభాగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పెంచుతుంది. ఇది ప్రతి మంగళవారం స్నానం చేసి గౌరీదేవిని పూజించండి. ఇంట్లో దీపారాధన చేసి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి ఇలా చేస్తే కుటుంబంలో సుఖశాంతులు, ఐశ్వర్యాలు పెరుగుతాయి. స్త్రీలకు సౌభాగ్యం అనేది లభిస్తుంది.
అలాగే శ్రావణ మాసంలో ఇక గురువారం మరియు శనివారం తులసి కోట దగ్గర దీపం వెలిగించడం వలన తులసీదేవిని నమస్కరించి కేశవాయ నమః అని జపిస్తే తులసి దళాలను వెంకటేశ్వర స్వామికి ఒక మాలగా చేసి సమర్పిస్తే ఇలా చేయడం వలన ఇంట్లో ధనవృద్ధి, సుఖశాంతులు చేకూరుతాయి. కుటుంబంలో ఐకమత్యం అనేది పెరుగుతుంది. ఇక శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పూజకు అత్యంత శ్రేష్టమైనదిగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున వెంకన్నను ఎవరైతే పూజిస్తారో వారికి విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించండి. ఇంటిని శుభ్రం చేసి పూజ మందిరాన్ని అలంకరించండి. వెంకటేశ్వర స్వామి పటం లేదా విగ్రహాన్ని శుభ్రం చేసి పూలతో మరియు తులసి దళాలతో అలంకరించండి. ఇలా అలంకరించిన తర్వాత నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత ఇంటి మొత్తం ధూపాన్ని వేయండి. ఇలా చేసిన తర్వాత గోవింద నామాలను పారాయణం చేయడం వలన స్వామివారి యొక్క అనుగ్రహం మీపై ప్రాప్తిస్తుంది. స్వామివారికి పండ్లు, పాయసం లేదా పులిహోర వంటి నైవేద్యాలను సమర్పించుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఆరతిని ఇవ్వండి. ఈ పూజ చేయడం వలన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి ధనలాభం అనేది కలుగుతుంది. మీకున్న గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి. శ్రావణ మాసంలో అన్ని రోజులు పవిత్రమైనది, ప్రతి దినము ముఖ్యమైనది. ఈ మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుణ్ణి పూజిస్తూ ఉంటారు. వారం రోజున భక్తులు హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఇవ్వగానే ప్రీతికరమైనది. కావున ఈ మాసంలో వచ్చే అన్ని సోమవారాలు శివునికి అభిషేకం చేయండి. ఆవు పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, తేనె వంటి పంచామృతాలతో శివుణ్ణి అభిషేకం చేసుకోండి. ఇలా అభిషేకం చేస్తే చాలు, మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. సంపద విపరీతంగా పెరుగుతుంది. శివుని అనుగ్రహంతో అప్పుల బాధలు అన్నీ తీరి ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఉన్నతి కలుగుతుంది. ఇక లక్ష్మీదేవి మరియు ఇతర దేవతలు శుభ్రంగా ఉన్న ప్రదేశాల్లో కొలువై ఉంటారని నమ్ముతూ ఉంటారు. శ్రావణ మాసం ప్రారంభానికి ముందే ఇల్లంతా శుభ్రం చేసుకోవడం వల్ల సానుకూల శక్తి అనేది ప్రవేశిస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మికంగానే కూడుకొని పరిశుభ్రంగా కూడా చిహ్నం. ఇంట్లో ప్రతి మూలలో శుభ్రం చేసుకొని ధూపం అనేది వేసుకోవాలి. మనం ఏదైతే వాడని వస్తువులు ఉంటాయో ఆ వాడని వస్తువులను మనం పక్కకు పెట్టి వేసుకోవాలి. పూజ గదిలో ప్రత్యేకంగా శుభ్రం చేసుకోండి. అలాగే శ్రావణ మాసంలో అనేక వ్రతాలు, పూజలు నిర్వహిస్తారు. పూజా స్థలం పరిశుభ్రంగా, శుభంగా, సువాసన భరితంగా ఉంటే పూజకు సరైన వాతావరణం ఏర్పడుతుంది.
మీ ఇంట్లో పూజా మందిరాన్ని లేదా మీ పూజ చేసే స్థలంలో పూర్తిగా శుభ్రం చేసుకోండి. దేవతల విగ్రహాలను, పటాలను శుభ్రంగా కడిగి అలంకరించుకోండి. దీపాలు, గంటలు వంటి పూజ సామాగ్రిని శుభ్రం చేసి పూజను శక్తివంతంగా మార్చుకోండి. ఏడు కొండల పైన ఉన్న శ్రీవారి జన్మ నక్షత్రం శ్రావణం కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారానికి ఎంతో ప్రాముఖ్యత అనేది కలిగి ఉంది. అందుకే ఈ నెలలో వచ్చే శనివారం రోజున కానీ వీలైతే వెంకటేశ్వర స్వామిని పూజించండి. వెంకటేశ్వర స్వామిని శనివారం రోజున దర్శనం చేసుకుంటారు. ఇలా చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రావణ మాసంలో చేసే పూజలు, పారాయణాలు అధికంగా పుణ్యాన్నిస్తాయి. శివనామ స్తోత్రం కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, లలితా సహస్రనామం కానీ, గౌరీ స్తోత్రం కానీ వంటి స్తోత్రాలను చదవడం చాలా మంచిది. పఠించడం లేదా వినడం ద్వారా సానుకూల వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఈ శ్రావణ మాసం నెలలో ఎవరైతే పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారో వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక వారి ఇంట్లో అమ్మవారు కొలువై ఉంటుంది, మీ ఇంట్లో స్థిరపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అమ్మవారు అనుగ్రహం కలగాలి అంటే శ్రావణ మాసం యొక్క విశిష్టతను తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.